సామర్లకోట మండల పరిషత్ అభివృద్ధి అధికారిని శ్రీమతి డి లలిత బదిలీపై వెళ్తున్న కారణంగా బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు సామర్లకోట మండల పరిషత్ కార్యాలయం నందు మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్యబాబు ఆధ్వర్యంలో ఘన వీడ్కోలు సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో ఎంపీబీ సత్యబాబు మాట్లాడుతూ, సామర్లకోట ఎండిఓగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి మండలంలోని ప్రతి గ్రామం అభివృద్ధి చెందే విధంగా ఆమె ఎంతగానో ప్రయత్నం చేశారని, అటు మండలంలోని ప్రజలకు ఇటు మండల స్థాయి అధికారులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి ఎంతగానో కృషి చేశారని అన్నారు. అదేవిధంగా సామర్లకోట మండల పరిషత్ పరిధిలో గల సెక్రటరీలు, మండల సిబ్బంది ఆమె యొక్క గొప్పతనాన్ని గురించి కొనియాడారు. ఈ సందర్భంగా ఆమెకు పూలమాలలు, సాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో సామర్లకోట మండల పరిధిలో సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయం సిబ్బంది, ఎండిఓ కార్యాలయం సిబ్బంది ఎండిఓకు ఘన వీడ్కోలను తెలియజేశారు.
వికే రాయపురం అలాగే వికే రాయపురం వాళ్ళు వచ్చింది జనం, ఎంత జనం వచ్చింది ఎవరు నుంచి ఇద్దరు వచ్చారు. వికే రాయపురం ఏమంటారు? అంత లబ్ధి పొందింది మీరు. ఎలా వచ్చింది? మీరు కూడా ఇచ్చేస్తే మొత్తం కూడా.
సేపు తీసినా అవదు కదండి. కొంచెం అలా లోపల ఉన్నాను సార్.
ఏంటి బయట ఏంటి?
ఎందుకంటే ఇక్కడ మేము బాడీ వచ్చేసరికి ఒక ఏవో గారు సాయిబాబు గారిని, ప్రైవేట్ వాళ్ళు ఇద్దరు ఉండేవారండి. ఆ ముగ్గురుతోటే మండలాన్ని నడిపారు. మేము వచ్చిన తర్వాత అలాగే నరేంద్ర రెడ్డి గారిని ఎండిఓ తెచ్చుకున్న తర్వాత ఫుల్ ఫెజ్గా మనకు ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా మనం సమకూర్చుకోవడం జరిగింది. అలాగే వాచ్మెన్ సమకూర్చుకోవడం జరిగింది. మనంతా కూడా ఆఫీసు ఒక కార్పొరేటివ్ ఆఫీస్లో ఉండాలనే తపనతో మేమందరం కూడా ఏకీభవించి పనిచేసిన తరుణంలో మళ్ళీ అంతకంటే ఉత్సాహంగా ఎండిఓ గారు మరి ఇక్కడ మన బదిలీపై రావడంలో నేను దొరబాబు గారిని ఒకటి అడిగాను. ఏమడిగానంటే అందరూ కూడా మాకు ఆఫీసర్లు అందరూ కూడా మరి ఆడవాళ్ళు లేడీసే వస్తున్నారండి, నేను ఏదన్నా ముందుకెళ్ళాలంటే ఎలాగా అని చెప్పేసి నేను దొరబాబు అడిగాను. ఎందుకంటే ఇక్కడ ఎండిఓ గారు కానీ, అక్కడ ఎంఆర్ఓ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ ఎవరో మన డోకరా కానీ, మన ఏఓ గారు అగ్రికల్చర్ కానీ, మండల స్థాయి అధికారులు అందరూ కూడా మరి మహిళలే ఉన్నారు, కొంచెం కొంచెం వెంటనే ఇవ్వండి అని చెప్పేసి అడిగితే దొరబాబు గారు ఏమొద్దు, నువ్వు ఎవరన్నా నువ్వు పని చేసుకోగలవా, ఆ ఇది నీకు ఉంది కదా, నువ్వు పని చేసుకో అని చెప్పేసి ఎండిఓ గారిని వేశారు. మరి ఎండిఓ గారు వచ్చిన తర్వాత కూడా ఈ మండలాన్ని ఇంకా ముందుకెళ్లాలనే తపంతో పనిచేశారు. అటువంటి అధికారి మరి బదిలీపై వెళ్తాం, మేము కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయినప్పటికీ కూడా ఈ తప్పని బదిలీలో వెళ్ళాలి కాబట్టి మళ్ళీ అక్కడ ఎలక్షన్ సజీవంగా కల్పించుకుని మళ్ళీ మన మండలానికి రావాలని నేను కోరుకుంటూ ఈ
నేను మేడం గారితో ఈ ఆఫీసులో పనిచేయడం చాలా తక్కువ కాలం పనిచేశాను నేను. అయితే మేడం గారు బదిలీలో వెళ్ళడం అన్నది తప్పనిసరి పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు వెళ్తున్నాను తప్ప, లేకపోతే ఇప్పుడప్పుడే పర్మిషన్ కంప్లీట్ అయినా సరే రెండు రోజులు ఎక్కడో చేసి మళ్ళీ ఇక్కడే వచ్చేసి పరిస్థితి మేడం గారితో.
ఉద్యోగికి కూడా సహజమే. అందులో మూలంగా మరి ఈరోజు మండల స్థాయి అధికారులందరిలో కూడా బదిలీలు అనేది చేయడం జరిగింది. ఈరోజు మన మండల పరిషత్ డెవలప్మెంట్కి మరి శ్రీలలిత గారు ఎండిఓ గారు సంవత్సరంన్నర కాలం అయినప్పటికీ కూడా చక్కటి చిరునవ్వుతో ఏ పని మనం చేయాలనుకున్నా కానీ ఒక చిరునవ్వుతో ఉత్సాహంగా మన మండలాన్ని ముందంజలో ఉంచాలనే తపనతో ఆవిడ ఈ సంవత్సరంన్నర కూడా మరి ప్రయాణం చేసి సర్వీస్ అందించారు. వారి యొక్క సర్వీస్లో హైప్లో ఉండాలి తప్ప డౌన్లో ఉండకూడదు. అలాగే ఎక్కడైనా డౌన్ ఉంటే కనుక దాన్ని వెంటనే ఇమీడియట్గా ప్రతి అధికారులతో కూడా రెస్పాన్స్ అయ్యి మరి అప్లో ఉండాలి మన సామర్లకోట మండలం అంటే డౌన్లో ఉండకూడదు అని చెప్పేసి
సెక్రటరీకి అందరికీ నా నమస్కారం. ఈరోజు మేడం గారు ట్రాన్స్ఫర్ మీద వెళ్ళడం మాకు కొంచెం బాధగానే ఉంది, కానీ తప్పదు ఎలక్షన్ గురించి. ఎందుకంటే ఆవిడ హుషారు చూస్తే అలా అదే బాటలో నడాలని అనిపిస్తుంది అందరికి కూడా.
సభ ఉద్దేశించి సెక్రటరీ నుంచి మన శ్రీహరి గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.
సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు, నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా, మా సహచర కార్యదర్శులకి అందరికీ కూడా నమస్కారం అండి. మరి ఒక సంవత్సరంన్నర పాటు మమ్మల్ని ఎంతో చక్కగా, మెయిన్ మాకన్నా సచివాలయం సిబ్బంది పట్ల ఎంతో ఆదరాభిమానాలతోటి మా ఎండిఓ గారు పనిచేశారు. ఎప్పుడూ ముందు వరుసలో ఉండాలనే కోరుకున్నారు ఆవిడ. ఎప్పుడూ మండలం దిగజారిపోకూడదు, ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్ మనం ఎప్పుడు డౌన్ అయిపోతున్నాం అని చెప్పి ఎంకరేజ్ చేసి, వాయిస్ మెసేజ్ పెట్టి ఎప్పుడు ఎంకరేజ్ చేసి సంతోషంతో మేము పనిచేసే విధంగానే మంచి వాతావరణం కల్పించారు. కనుక డల్ అవుతున్నా వాళ్ళని నిందించడం కానీ, తిట్టడం కానీ, లేకపోతే ఏదో కాగితాలు జారీ చేసి బెదిరించడం కానీ లేదు. వాళ్ళని మాటలతోనే మోటివేట్ చేసి వాళ్ళని.
అయితే ఎంపీడీ గారు మరి ఆవిడ ఫస్ట్ నుంచి చూసినప్పుడు కూడా చాలా హుషారుగా, నేను అదే అనుకుంటాను, చాలా యాక్టివ్గా ఉంటారు ఆవిడ. మరి అంతకంటే మనకి ఇంకా తెలియదు, ఆవిడ వచ్చి తక్కువ కాలం అయింది కాబట్టి ఎప్పుడు చూసినా చాలా హుషారుగా ఉంటారు. అందరికీ నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
బొప్పరాజు సత్యబాబు గారికి, అలాగే మన ఎంపీడీఓ గారు శ్రీలలిత గారికి, అలాగే మన ఈఓ పిఆర్డి గారికి, అలాగే మన ఈఓ గారికి, అలాగే పెద్దలకు, అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి వచ్చిన తర్వాత మన మండలం అంతా ఎంతో సమిష్టిగా సెక్రటరీలు అందరి చేత పనిచేయించి, ఎందుకంటే ముందు మన రెడ్డి గారు వచ్చారు మన మండలంలో చేయడానికి, వారు ఇలాగే కలుపుకొని వెళ్తారనుకున్నారు. కానీ పాపం వారికి ఎంతో టెన్షన్తో చెప్పేవారు, అతను ఎంతో ఒత్తిడి వచ్చేస్తుంది పైనుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి.